Jungle. Audio Jungle.
నేను గత ముప్పై మూడేళ్ళుగా హైదరాబాద్లో ఉన్నాను. తెలంగాణ ఉద్యమం ప్రారంభమైన దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి ఎలాంటి ఒత్తిడి లేకపోవడం వల్ల ఏకపక్షంగానే తెలంగాణ విడదీయడం జరిగింది. అదే ఇప్పుడు ప్రత్యేక హోదా ఇస్తానంటున్న కాంగ్రెస్ కానీ, పదేళ్లు ప్రత్యేక హోదా ఇస్తామన్న బీజేపీ కానీ ఆంధ్రప్రదేశ్కి ఈ పదేళ్ళు చేసింది ఏమీ లేదు. ఈవేళ రాష్ట్ర ప్రభుత్వంలో గత పాలన చేసిన చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఈయన మడమ తిప్పాడు, ఆయన నోరు జారాడు, ప్యాకేజీకి లొంగిపోయాడు. ఇక్కడి నుంచి పంపించబడుతున్న పాతిక మంది పార్లమెంటు సభ్యులు కూడా అక్కడ నోరు విప్పట్లేదు. కేవలం కేంద్ర ప్రభుత్వాలు పెట్టే బిల్లులకి చేతులెత్తడానికి, ఆ ఎంపీ స్థానంలో ఉండే హోదాలు పొంది సంపాదించుకోవడానికి తప్ప వీళ్ళు పార్టీ ప్రయోజనాలకి మాత్రమే ఉపయోగపడుతున్నారు తప్ప రాష్ట్ర ప్రయోజనాలకి ఎలాంటి ఉపయోగం పడట్లేదు. కాబట్టి అలాంటి అసమర్థులైన వాళ్ళని పార్లమెంట్కి పంపకండి అని మన రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ శ్రీనివాస్ గారిని మేము అడిగినప్పుడు, అంటే ఇది ఆంధ్రప్రదేశ్ హక్కుల సాధన సమితి అనే పేరుతోటి మేము ఉద్యమం చేస్తున్న సందర్భంగా మేడా శ్రీనివాస్ గారు కలిగినప్పుడు ఆయన ఏం చెప్పారంటే, మా పార్టీ మీకు అండగా ఉంటుంది, పాతిక మంది పార్లమెంటు సభ్యుల్ని మన పార్టీ ద్వారా పంపిద్దాం, ప్రత్యేక హోదా, అమరావతి రాజధాని, పదేళ్లుగా ఈ దేశంలో రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే ఆంధ్రప్రదేశ్. మద్రాసు రాష్ట్రం నుంచి విడిపోయిన కొంత భాగము, హైదరాబాద్ రాష్ట్రం నుంచి విడిపోయిన కొంత భాగం కలిసి తొలి భాషా ప్రయుక్త రాష్ట్రంగా పెట్టిన ఈ రాష్ట్రంలో ఒకప్పుడు కర్నూలు నుంచి హైదరాబాద్, ఇవాళ నుంచి అమరావతిలో ఉందా విశాఖపట్నంలో ఉందా తెలియని పరిస్థితిలో రాజధాని మనకు పోయింది. అట్లాగే మేము కోనసీమ ప్రాంత వాసులము, మాకు కేజీ బేసిన్ ఉంది, కృష్ణా గోదావరి ఆయిల్ బేసిన్. ఇక్కడ దొరుకుతున్న చమురు ఎక్కడికో గుజరాత్ లాంటి ప్రాంతానికి వెళ్ళి ఎక్కడి నుంచి మళ్ళీ మేము పదకొండు వందల చిల్లర కొనే పరిస్థితి గ్యాస్. అదే ఇక్కడ ఉంటే యువతకు ఉపాధి వచ్చేది, అలాగే గ్యాస్ కూడా రెండు వందల నుంచి మూడు వందలకు మాత్రమే మాకు లభించేది. అలాగే ఆంధ్రప్రదేశ్ హక్కుల్లో ఇది ఒక భాగంగా చేయడంతో పాటు విశాఖ ఉక్కు ఆంధ్రలో హక్కుని ఆంధ్రుల యొక్క స్వభావాన్ని వినిపించిన అందరూ కూడా ఈవేళ విశాఖ ఉక్కుని అమ్మేస్తానంటుంటే ఎవరు సరిగా ఏ ప్రతిపక్షాలుగా ఉన్న వాళ్ళు మాట్లాడట్లేదు, అధికార పక్షంలో ఉన్న వాళ్ళు అటు చెప్పట్లేదు. అట్లనే గతంలో మేము మనం ఎవరైనా కనుక ఢిల్లీ వెళ్ళినట్లయితే బిల్డింగ్ పక్కనే ఆంధ్రా బ్యాంక్ అని ఉండేది. ఈ ఆంధ్రా బ్యాంక్ ఈవేళ దేశంలో లేదు. అంటే మనం కాశ్మీర్ వెళ్ళినా, అస్సాం వెళ్ళినా, కన్యాకుమారి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మనకు ఒక ఆంధ్ర అనే శబ్దంతో ఒక బ్యాంక్ ఉండేది. దాన్ని తమిళనాడు వాళ్ళ కుట్రల వల్ల అది ఆంధ్రా బ్యాంక్ పోయి ఈవేళ యూనియన్ బ్యాంక్ అయిపోయింది. యూనియన్ బ్యాంక్ ఏంటంటే అది సోవియట్ రష్యన్ యూనియనా, అమెరికా యూనియనా, ఇండియన్ యూనియనా? మరి ఆంధ్రా బ్యాంక్ని మూలబెట్టేసే పరిస్థితుల్లో కాకుండా ఆంధ్రా బ్యాంక్ అనే పదాన్ని తడిపే తరిమి చెడిపోయడానికి మాత్రమే ఈ ఆంధ్రా బ్యాంక్ని కూడా చేసింది. ఈ ఐదు డిమాండ్స్ తోటి మేము ఈ ఆంధ్రప్రదేశ్ హక్కుల సాధన సమితి అని ఒక కార్యక్రమం తీసుకున్నాము.
అందులో ఒక ఆయన మన వాంట్రాసి నాగసత్యనారాయణ గారు కన్వీనర్గా, కో కన్వీనర్గా, నేను కన్వీనర్గా ప్రయత్నం చేసినప్పుడు మేడా శ్రీనివాస్ గారు మాకు political power is the master key అన్న బాబాసాహెబ్ అంబేద్కర్ వాయిస్ని తీసుకుని మీ వెనక మేము ఉన్నాము, మనం అందరూ పోరాడదామంటే ఇప్పుడు ఈ ఈ పోటీ చేస్తున్న ఐదుగురు కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి మేము పార్లమెంట్కి పంపించండి, మేము వెళ్తాము, ఒక ఏడాదిలో కనుక మేము గెలిచి మేము ఏడాదిలో కనుక మీ ప్రత్యేక హోదా అమరావతి సాధించిన పక్షంలో మేము రాజీనామా చేసేస్తాము, మళ్ళీ ప్రజలు అదే పని చేసుకోవచ్చు అని చెప్పి వాళ్ళు ధైర్యంగా ముందుకు వచ్చారు. వాళ్ళకి ఈ సందర్భంగా అభినందనలు తెలుపుతూ ఈ ఐదు ఒక్కలే కాకుండా చాలా ఆంధ్రప్రదేశ్ వెనకబాటికి యాభై ఆరులో స్వతంత్రం వచ్చిందే కానీ ఆని పోనీ అంటూ వీళ్ళు సర్దుకుపోయే మెంటాలిటీ కాకుండా పోరాటతత్వాన్ని చేయాలి. అమరజీవి పొట్టి శ్రీరాములు గారి త్యాగం ఏదైతే ఉందో ఖచ్చితంగా మనకి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధితో చూపించాలి, ఏర్పాటుతో కాదనేది ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ మీడియా వారు కూడా ఈ విషయంలో దయచేసి ఆంధ్ర మీడియా వారంతా కూడా దీన్ని సపోర్ట్ చేయాలి. ఎందుకంటే తెలంగాణ పోరాటం ఎక్కడైనా ఒకటే, కానీ తెలంగాణ మీడియాని ప్రత్యేకంగా ఏర్పడి వాళ్ళు చేసిన ఉద్యమమే ఈవేళ తెలంగాణ ఏర్పాటు ప్రధాన కారణమైంది. అలాగే ఆంధ్రప్రదేశ్ జర్నలిస్టులు కూడా దయచేసి ఈ ఉద్యమానికి సహకరించండి. మనం పార్లమెంటుకి పాతిక మంది సభ్యులతో పాటు రాష్ట్రంలో కూడా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేయడం ద్వారా అభివృద్ధి సాధిద్దాం. ఇక్కడ మేడా శ్రీను మాత్రమే లోకల్, చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి నాన్ లోకల్ కాబట్టి దయచేసి మనకు అందుబాటులో ఉండి ఏ క్షణం అంటే ఆ క్షణం ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే మన మేడా శ్రీనివాస్ శ్రీనివాస్ గారి నాయకత్వాన్ని బలపరుద్దాం. చంద్రబాబు నాయుడు గారు అయినా సాయంత్రం హైదరాబాద్ వెళ్ళిపోతారు, జగన్ గారు అయితే హైదరాబాద్ వెళ్ళిపోతారు. కాబట్టి లోకల్గా ఉన్న నాయకులను మీరు సరిగ్గా గుర్తించి దయచేసి వారిని గెలిపించడానికి సహకరించాలని కోరుకుంటున్నాను. జై.